ఇవైతే ఇప్పుడు గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి కదా. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అందుకే పెడుతున్నాడు. అయితే రిలీజ్ అవుతాయి.
రాష్ట్ర ప్రభుత్వం మీద భారము రెండు కలిపి ఎలక్షన్ పెట్టాల్సింది.
కాబట్టి ఆ నిధుల కోసం ఎంపీటీసీ జెడ్పీటీసీలు పెడితే అయిపోవు కదా.
దాని నిధులతో సంబంధం
గ్రామం ఒకటే రోజు వేసుకుంటుండే కదా.
దాని నిధులతో సంబంధం లేదు.
అంటే నిధుల కోసం చేస్తుండే ఎలక్షన్లు, అడ్మినిస్ట్రేషన్ కోసం కాదు, నిధుల కోసం చేస్తున్నారు.
మార్చి వరకు ఎలక్షన్.
అదే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లోపల చేయకపోతే పైసలు వచ్చేటివి కూడా రావు. కాబట్టి ఇటు సర్పంచ్లే పెట్టేసుకొని పైసలు తీసుకుంటారు అన్నట్టు.
ఎన్ని- ఎన్నికల్ని ఆపేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ తరఫున పార్టీ స్టాండ్ ఏంటి?
బీజేపీ తరఫున స్టాండ్ యాజ్ it is కూడా మా అధ్యక్షులు రామచంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు కృష్ణయ్య గారు ఎవరైనా is our M P, that means it is our stand, we are fighting for it. ఇదైతే ఘోరం కదా, పదిహేడు శాతం చేయడం. पंचायत इलेक्शन तो नहीं लगाया ना अभी, सरपंच ही लगाया अभी, एमपीटीसी जेडपीटीसी तो नहीं लगाया।
అతను అడిగిందా?
हाँ
ఎలక్షన్ నోటిఫికేషన్ पहले ही
हाँ तो
చీరలు వంచిర్రు, ఇల్లు వంచిర్రు, ఇవన్నీ స్కీమ్స్ ఇచ్చిర్రు.
ఇండ్లు పంచిరా
అంటే కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని అక్కడక్కడ పంచుకుంటూ తిరిగి
గ్రూప్ కి లోన్స్ ఇచ్చారు.
వడ్డీ లేదు, వడ్డీ లేదు.
వడ్డీ.
ఇందిరమ్మ చీరలు.
ఏ పావులా వడ్డా లెక్క ప్రకారం అయితే ఎప్పటి నుంచి బంద్ ఉన్నది చెప్పు నాకు. పది సంవత్సరాలు అయిపోయింది. గ్రూప్లకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ మీద ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వక పది సంవత్సరాలు అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిపోయింది, ఇస్తుండ్రా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల సెంట్రల్ రుణాలు మన గ్రూపులకు ఉన్నాయి.
మన పాలన
నిజామాబాద్ పార్లమెంట్ గ్రూప్ ఆరు వేల మూడు వందల కోట్లు. దాని మీద పావులా వడ్డీ పడాల్సింది స్టేట్ గవర్నమెంట్ ఇయ్యక వాళ్ళకి ఆరు శాతం ఏడు శాతం పడుతుంది. పావులా అంటే మూడు వస్తుందా? త్రీ పర్సెంట్ పడాల్సింది సెవెన్ పర్సెంట్ పడుతుంది.
అదే
ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకు ఐదు ఐదు శాతం పైన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది. వీళ్ళు ఇవ్వాల్సిన త్రీ టు ఫోర్ పర్సెంట్ వీళ్ళు ఇస్తలేరు. పది సంవత్సరాలు అయిపోయింది. ఇది మహిళా గ్రూపుల మీద ఉన్న కపట ప్రేమ. ఇది ఓటు ఇప్పుడు ఓటు పడతాయి కాబట్టి అని ఏదో ఇచ్చుడు. అలా అందరికీ ప్రతి ఓటర్కి తెలివి ఉందండి, బుద్ధి చెప్తారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదంటే దీంతో పార్టీ సింబల్ వస్తుంది, ఒకటే రోజు వేస్తారు కాబట్టి కాంగ్రెస్కి ప్రజలు చివాట్లు పెడతారు కాబట్టి గ్రామాలలో ఆ భయానికి పెట్టలేదు.
ఈ సర్పంచ్లకు ఇప్పుడు ఉండవు కదా, పార్టీ సింబల్ ఉండదు. సర్పంచులకు కూడా ఇవాళ రేపు అవగాహన మస్తు అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తప్ప స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి వస్తలేదు అని మొత్తం గ్రామాల అభివృద్ధి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటే నడుస్తుంది. ఇప్పుడు కుల్లం కుల్లా రేవంత్ పెట్టిందే అందుకు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కోసం.